అందరికీ నమస్కారం. లిక్కర్ స్కామ్లో A38గా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, A2గా ఉన్నటువంటి వాసుదేవ్ రెడ్డికి, A3గా ఉన్నటువంటి సత్యప్రసాద్కి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి ఈయన పిటిషన్ వేశాడు వాళ్ళ మీద. యాక్చువల్గా ఈయన లిక్కర్ స్కామ్లో ముడుపులు బాగా మింగాడు అని చెప్పి ఆరోపణలు రావడంతో అరెస్ట్ అయి ఉన్నాడు. ఎవడైనా అరెస్ట్ అయిన వాడు వాడికి బెయిల్ వచ్చేటట్టు చూసుకుంటాడు, కానీ వీళ్ళకి బెయిల్ రావద్దు, ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి కోర్టులు పిటిషన్ అయితే కోర్టులే ఆశ్చర్యానికి గురైనాయి అంట. ఈ పిటిషన్ వేయడానికి గల కారణం ఏంటంటే, A2గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, A3గా ఉన్నటువంటి సత్యప్రసాద్ వీళ్ళిద్దరూ అప్రూవల్గా మారిపోయారు. వాళ్ళు దర్యాప్తు సంస్థలకి అనుకూలిస్తాం, మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి పిటిషన్లు వేసుకున్నారు కోర్టుల్లో. అదేవిధంగా దర్యాప్తు సంస్థలకి అనుకూలిస్తున్నారు. ఇప్పటికే 2-3 సార్లు వాళ్ళని విచారించారు. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కీలక ఆధారాలు వాళ్ళ నుంచే బయటకు వచ్చాయి. దాంతో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కాలిపోతుంది. ఎందుకంటే A2, A3గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ రెడ్డి ఇప్పటి వరకు అరెస్ట్ కాలేదు. కానీ A38గా ఉన్నటువంటి వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలు జీవితం అనుభవిస్తున్నాడు. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన తర్వాత ఈయన ఏడ్చిన ఏడుపేంటి? అసలు లిక్కర్ స్కామ్కి నాకు సంబంధం లేదు, అసలు మందు వాసన నేను చూడలేదు, నేను మందు వ్యాపారమే చేయలేదు, అటువంటిది లిక్కర్ స్కామ్లో నేను ఎలా ఉంటాను అని చెప్పి ఈయన ఏడ్చాడు. యాక్చువల్గా ఈయన లిక్కర్ వ్యాపారం చేయలేదు, లిక్కర్ వాసన చూడలేదు, కానీ లిక్కర్ నుంచి వచ్చినటువంటి డబ్బుతో లాభం పొందాడు, ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు అనేది ఈయన మీద ఆరోపణ. అందుకనే ఈయనకి సంబంధించిన కొన్ని ఆస్తులను కూడా ప్రభుత్వం రీసెంట్గా జప్తు చేసింది. ఈ లిక్కర్ నుంచి వచ్చినటువంటి ముడుపులతోనే వాటిని పోజేసుకున్నాడు అని చెప్పి ఆరోపణలు రావడంతో వాటిని జప్తు చేసింది. ఎవడన్నా నా మీద ఉన్నటువంటి కేసులోంచి బయటికి రావాలని చెప్పి బెయిల్ పిటిషన్లు వేయించుకుంటాడు వాళ్ళ తరపున వాదిస్తున్నటువంటి లాయర్లతో. ఈయన మాత్రం ఈ కేసులో, ఈ లిక్కర్ కేసులో A2, A3గా ఉన్నటువంటి వ్యక్తులకి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి ఆయన తరపు లాయర్లతో పిటిషన్లు వేయించాడు. అంటే ఏంటి, ఈ A2గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, A3గా ఉన్నటువంటి సత్యప్రసాద్ ఈయనకి సంబంధించిన నిజాలు ఏమన్నా బయట పెడతారని చెప్ప ఈ లిక్కర్ స్కామ్లో ఈయన భయపడేది, వాళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి అనేది. ఈయన లిక్కర్ స్కామ్కి ఎటువంటి సంబంధం లేదు అన్నప్పుడు వాళ్ళిద్దరూ విచారణకు హాజరైతే ఈయనకి సంబంధం ఏంటి? వాళ్ళిద్దరికే కోర్టులు ముందస్తు బెయిల్ ఇస్తే ఈయనకి సంబంధం ఏంటి? ఈయన జైల్లో ఉన్నానో వాళ్ళు జైల్లో లేరు అని చెప్పి బాధ, లేకపోతే ఈయనకి సంబంధించిన విషయాలు ఏమన్నా విచారణ సంస్థలకి చెప్తారని చెప్పి భయమా?
లిక్కర్ స్కామ్లో అయితే వైసీపీ వాళ్ళు ఎంత దోచుకోవాలో అంతా దోచుకుని తినేసారు 5 ఏళ్ళు. దాంట్లో ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది. ఈ కేసులో కోర్టుల పరంగా శిక్షలు పడకపోయినా ప్రజల్లో అయితే వైసీపీ పార్టీకి మచ్చపడిపోయింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వేసినటువంటి ఈ వింత పిటిషన్పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.